Om Namo Venkatesaya. Welcome to TTD latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దానికి సంబంధించి, ఇంకా Tirumala లో వాతావరణం ఎలా ఉంది, వర్షాలు పడుతున్నాయా అనే దాని గురించి, అలాగే మొదటి గడప ఆర్జిత సేవలకు రేపే చివరి అవకాశం అండి, దీనికి సంబంధించి, ఇంకా Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదాల యొక్క ధరలను పెంచారా, అలాగే దర్శనం టికెట్స్ ఆన్లైన్ బుకింగ్ లో భక్తులు చాలా అలర్ట్ గా ఉండి తీసుకోవాల్సిన జాగ్రత్తలకు సంబంధించి, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ అండ్ శ్రీవారి భక్తులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. నిన్నటి రోజున అనగా అక్టోబర్ 19వ తేదీ ఆదివారం రోజున 84,017 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 30,097 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,97,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామి వారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 లోని 30 కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 నుంచి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉండి ఈ రోజు స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే Tirumala కొండపై వాతావరణం, Tirupati లో కావచ్చు, Tirumala కొండపై కావచ్చు అప్పుడప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయండి. ఈ రోజు ఉదయం Tirupati అండ్ Tirumala ఈ రెండు ప్లేస్ లో కూడా వర్షం పడడం జరిగింది. అప్పుడప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి ఎవరైతే ప్రస్తుతం Tirumala స్వామివారి దర్శనార్థం వస్తున్నారో ఆ భక్తులు, మరి ముఖ్యంగా చిన్నపిల్లల తల్లిదండ్రులు కావచ్చు, వయో వృద్ధులు కావచ్చు, చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో అంటే గొడుగు, sweater, rain coats, monkey caps, medicines ఇలా చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో Tirumala కు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే 2026 జనవరి నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అక్టోబర్ 19వ తేదీ అనగా నిన్న ఉదయం 10 గంటలకు ఈ లక్కీడిప్ అనేది ఓపెన్ చేశారు. అక్టోబర్ 21వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటలకు ఈ లక్కీడిప్ ని క్లోజ్ చేస్తారండి. నిన్న ఉదయం అంటే అక్టోబర్ 19వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 21వ తేదీ ఉదయం 10 గంటల లోపు ఎంత మంది శ్రీవారి భక్తులైతే లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని రేపు అనగా అక్టోబర్ 21వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు సేమ్ ఇదే టీటీడీ వెబ్సైట్ లో టీటీడీ వారు లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే లక్కీడిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులకి మాత్రమే కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి టీటీడీ నుంచి ఒక టెక్స్ట్ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. అలా ఎవరైతే సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తాయో ఆ భక్తులు మాత్రమే ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని రేపు ఉదయం 9:50 లోపు ఇంకా లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుని భక్తులందరూ కూడా ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే శ్రీవారి భక్తులందరూ కూడా ముఖ్యంగా గమనించుకోవాల్సింది Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ అయినా, సేవా టికెట్స్ అయినా, అకామిడేషన్ టికెట్స్ అయినా టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేసినప్పుడు టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయినా ttdevasthanams.ap.gov.in అనే టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే అఫీషియల్ మొబైల్ యాప్ లో కానీ మాత్రమే లాగిన్ అయి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అంతేకాని దళారులు మధ్యవర్తుల మాటలు నమ్మి మోసపోకండి. అండ్ ఇంకొకటి, టీటీడీకి సంబంధించి మీకు ఏదైనా సందేహాలు కన్నా ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ 155257 అనే ఈ టోల్ ఫ్రీ నెంబర్ కి కాల్ చేసి మీకున్న సలహాలను నివృత్తి చేసుకోవచ్చు. లేదు మిమ్మల్ని ఎవరైనా మధ్యవర్తులు కానీ దళారులు కానీ నమ్మించి మోసం చేస్తున్నారు అని మీకు అనిపించింది అనుకోండి, మీకు దర్శనం టికెట్స్ అంటే మేము టీటీడీ ఎంప్లాయీస్, లేదు మాకు టీటీడీ ఎంప్లాయీస్ తెలిసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళ కోటాలో మేము టికెట్స్ ఇప్పిస్తామని కానీ, విఐపీస్ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళ కోటాలో మేము టికెట్స్ ఇప్పిస్తాం, లేదు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ మేము సపరేట్ గా మాకు కోటా ఉంది మేము ఇప్పిస్తాం, ఇలా ఎవరైనా మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తున్నారు అనిపించినా మిమ్మల్ని పర్సనల్ గా వాట్సాప్, టెలిగ్రామ్ ఇట్లా సోషల్ మీడియాలో మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మీ డీటెయిల్స్ ని share చేయమని, మనీ share చేయమని ఎవరైనా మిమ్మల్ని అడిగారు, వాళ్ళు దళారులు అని మీకు అనిపించిందంటే వెంటనే TTD vigilance number 08772263828 ఈ నెంబర్ కి కాల్ చేసి టీటీడీ విజిలెన్స్ వాళ్ళకి కంప్లైంట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకని అంటే మిమ్మల్ని కాంటాక్ట్ అయిన దళారులకు సంబంధించి మీరు విజిలెన్స్ వాళ్ళకి చెప్పారు అనుకోండి, విజిలెన్స్ వాళ్ళు దానికి సంబంధించి ఎంక్వైరీ చేసి ఇంకొక శ్రీవారి భక్తుల్ని వాళ్ళు మోసం చేయకుండా ఉండడానికి విజిలెన్స్ వాళ్ళు చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. అయితే అన్ని రకాల దర్శనం టికెట్స్ ని అంటే లక్కిడిప్ ఆర్జిత సేవలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, వర్చువల్ సేవ దర్శనం టికెట్స్, సీనియర్ Citizen దర్శనం tickets, Srivani trust break దర్శనం tickets, 300 rupees special entry దర్శనం టికెట్స్, Tirumala Tirupati అకామిడేషన్, శ్రీవారి సేవ ఇండివిజువల్ గా బుక్ చేసుకోవడం, గ్రూప్ గా బుక్ చేసుకోవడం, ఇలా ఈ టికెట్స్ అన్నింటినీ కూడా మీ అంతటా మీరే చాలా సింపుల్ గా మీ మొబైల్లో ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క live demo video step by step చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ డెమో వీడియోస్ ఒక్కసారి చూశారు అంటే మీరే చాలా సింపుల్ గా ఈ టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు బుక్ చేసుకోవడం తెలియదు అనుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ హెల్ప్ తీసుకొని మీరు ఆ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీకు దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్కి వెళ్ళి ఆ టికెట్స్ ని బుక్ చేసుకోండి. అంతేకాని మీకు తెలియని వ్యక్తులు చెప్పిన మాటలు నమ్మి పొరపాటున కూడా మోసపోకండి. అండ్ మీ డీటెయిల్స్ ని కూడా share చేయకండి. ఇది నా వైపు నుంచి శ్రీవారి భక్తులందరికీ కూడా విజ్ఞప్తి అండి. ఇకపోతే Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదం ధరను టీటీడీ వారు పెంచుతున్నట్లు సోషల్ మీడియాలో ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుందండి. దీనికి సంబంధించి నేను కూడా ఒక video అయితే చూడడం జరిగింది. అయితే ప్రస్తుతం Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదాల యొక్క ధరని టీటీడీ వారైతే పెంచడం లేదు. అంటే సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతున్న ఆ న్యూస్ అనేది ఫేక్ న్యూస్ అండి. ప్రస్తుతం Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదాల ధరలు ఎంతైతే ఉన్నాయి అంటే నార్మల్ లడ్డు 50 రూపాయలు, కళ్యాణోత్సవం లడ్డు 200 రూపాయలు. అదే ధరకు భక్తులకి టీటీడీ వారు లడ్డూ ప్రసాదాన్ని విక్రయిస్తున్నారు. అయితే లడ్డూ ప్రసాదాల ధరలు పెంచుతున్నట్లు సోషల్ మీడియాలో వస్తున్న వార్తలపై టీటీడీ చైర్మన్ గారు అవి అసత్య ప్రచారాలు, భక్తులు నమ్మవద్దు అని ఒక ప్రెస్ రిలీజ్ కూడా చేయడం జరిగిందండి. ప్రస్తుతం శ్రీవారి లడ్డూ ప్రసాదం యొక్క ధరలు ఎంతైతే ఉన్నాయో అంతే ధరకి భక్తులకి లడ్డూ ప్రసాదాన్ని విక్రయిస్తున్నాము. లడ్డూ ప్రసాదం ధరలను పెంచే ఆలోచనలో టీటీడీ లేదు అని వివరణాత్మకంగా చైర్మన్ గారు ఒక ప్రెస్ రిలీజ్ కూడా చేయడం జరిగింది. శ్రీవారి లడ్డూ ప్రసాదం ధరలు పెంచుతున్నట్లు సోషల్ మీడియాలో వస్తున్న వార్తలని పూర్తిగా ఫేక్ అండి, అసత్య వార్తలు. దీన్ని భక్తులు గమనించుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala darshanam వివరాలను, ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా టికెట్స్ బుకింగ్ లో భక్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.